ఏంటి ఈరోజు టిఫిన్?
రాగుప్మా.
రాగి ఉప్మానా? రాగి అట్టేస్తారు, ఉప్మా కూడా చేస్తారా?
ఆ.
ఏం కలిపావు దీంట్లో?
బొంబాయి రవ్వ.
ఉహుం. రాగి పిండి ఉప్మా ఎలా అయిద్దబ్బా అనుకున్నా నేను. అంటే రవ్వలో పిండి కలుపుతారు అంతేనా?
ఉమ్, అంతే.
బాగుండిద్దా?
తిన్నాక నువ్వు చెప్పు, ఫస్ట్ నేను చెప్పను.
బాగోలేదనా?
ఏదో ఒకటి చెప్పు, బాగుంటే బాగుందని చెప్పు, బాగోలేకపోతే బాగోలేదని చెప్పు.
చూద్దాం మరి ఏదో చేస్తున్నావు. రాగి ఉప్మా హెల్తీ ఫుడ్డా?
ఉమ్.
ఎందుకని ఒక పది రోజుల నుంచి మొత్తం రాగి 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 అని చేస్తున్నావు?
నువ్వేగా హెల్దీ ఫుడ్ పెట్టినది.
రాగి దోశ చేసావు, రాగి ముద్ద చేసావు, రాగి సంగటి చేసావు, రాగి దోశ చేయలేదు. ఆ, రాగి జావ కాసావు. పది రోజుల పది రోజుల నుంచి డైలీ మార్నింగు సాయంత్రం రెండు పూట్ల ఇదే తింటున్నా నేను.
హెల్దీ ఫుడ్ కావాలన్నావుగా.
ఉం? ఇప్పుడేమో రాగి ఉప్మా చేస్తున్నావు. ఇంతవరకు నేను ఎప్పుడు తినలే.
ఇప్పుడు తిను.
ఫస్ట్ టైం ఇప్పుడే తినడం నేను, అసలు ఇది చూడడం కూడా.
అయిపోయింది. కొంచెం చల్లారాక.
తినేయడమేనా?
ఉమ్.
చాలా ఎక్కువ పెట్ట నాకు.
ఏ
మళ్ళీ నాకు నచ్చపోతే తిన్నగా
భయం వేస్తుందా?
భయమే వేస్తుంది. ఏమేస్తావు అందులోకి?
స్పూన్ వేస్తా.
స్పూన్ వేస్తే స్పూన్తో తినేనా?
ఉమ్.
పచ్చడి ఏం అవసరం లేదా? ఆ పచ్చడి కొంచెం
అవసరం. మామిడికాయనా?
మామిడిగా తిన్నగా నేను, నీకు తెలుసుగా నేనేం తింటాను.
తెలిసే అడిగా.
కొంచెం ఏం చాలు.
ఉమ్. ఉమ్.
నంచుకుంటా నీకేం లేకపోతే తినలేను నేను. రాగి ఉప్మా ఇది కొంచెం చల్లారాక తినేవాడిగా.
భయం భయంగా తింటున్నాడండి ఆయన.
సేమ్ ఉప్మాలానే ఉంది, తేడా ఏం తెలియట్లేదు అస్సలు.
కాకపోతే పొట్టలోకి రాగి పిండి వెళ్ళిద్దిగా.
వెళ్ళిద్ది, కొంచెం ఆరోగ్యానికి మంచిది. అంతేగాని ఇది ఇందులో రాగిపిండి వేసామని పిల్లలకి చెప్పకపోతే తినేస్తారు ఉప్మా. బాగుంది, గట్టిగా చేసావుగా. మామూలు ఉప్మా అయితే పలచగా చేసుకొని పంచదార వేసుకొని కూడా తినచ్చు. చట్నీ కానీ ఏమన్నా వేసుకొని తినచ్చు.
ఫస్ట్ ఫస్ట్ స్పూను నోట్లోకి వెళ్ళడానికి వణుకుతా వెళ్ళింది.
బాగుందమ్మా. రాగిపిండి వేసినట్టు అసలు ఏం తెలియట్లా, సేమ్ ఉప్మాలానే ఉంది టేస్ట్, తినొచ్చు.
ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి. చేయకపోతే పాపం మా ఆయన బ్రష్ చేసుకుని వచ్చి కూర్చుని ఏం లేదా టిఫిను, జావన్నా కాయాల్సింది కదా అని అడిగితే ఇక నాకు కడుపు తరుక్కుపోయింది అనమాట. ఇంకేదో
కళ్ళల్లోంచి నీళ్ళు కూడా పెట్టుకున్నట్టున్నావు.
ఇంకేదో ఒకటి చెయ్యాలి పాపం. అంటే తిండికి అంత ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వడు మామూలుగా చెప్పాలంటే. ఇంకా వీడియో కోసం నేను టేస్ట్ చెప్పమంటానని ఎప్పుడన్నా చెప్తాడు కానీ అంత ప్రిఫరెన్స్ ఏమి ఇవ్వడండి. మార్నింగ్ టైం అసలు ఒకసారి అసలు తినడు కూడా. ఇంకా సర్లే ఇంకా అట్లా అడిగేసరికి నాకు ఇంకా ఏం చేయాలా అనిపించింది. నార్మల్ ఉప్మా చేస్తే ఉప్మానా అన్నట్టుగా ఇక ఇదవుతాడని చెప్పి ఇంకా నాకు ఆలోచన వచ్చింది. రాగి పిండితో అంటే జావ ఎక్స్పెక్ట్ చేశాడు ఆయన, సంగటి కానీ జావ కానీ అవి తింటున్నాడు ఈ మధ్య. సరేలే రెండు మిక్స్ చేసి ఉప్మా చేద్దామని చెప్పేసి నేను చేసా. మీరు ఎవరైనా నచ్చేవాళ్ళు జీడిపప్పులు అవన్నీ వేసుకోండి, బాగుండిద్ది. నేనైతే అవేం వేసినా సేమియాలో వేసినా కూడా ఈయన పక్కకు తీసి తింటాడు, జీడిపప్పు అయితే తినడు అనమాట. అందుకని నేను ఏమీ వేయలేదు. కానీ టేస్ట్ అయితే కొంచెం ఉప్మాకి దీనికి డిఫరెన్స్ ఉండిద్ది. అంటే చెప్పాలంటే బాగుండిద్ది ఇది ఇంకా టేస్ట్, అంటే రెండు మిక్స్ అవుతాయి కదా. అందుకని ఇంకా నాకు ఆలోచన వచ్చి ఇంకా సర్లే రాగి ఉప్మా చేద్దాం, ఈయనకి ఎప్పుడు చేయలేదు నేను, ఇంకా సర్లే చేద్దాం అని చెప్పి చేసా. ఆయన భయపడతా భయపడతానే పెట్టించుకున్నాడు, కొంచెమే పెట్టు కొంచెమే పెట్టని. ఇప్పుడేమో గ్యాప్ ఇవ్వకుండా తినేస్తున్నాడు, సగం తినేసాడు ఆల్రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు కూర ఏం వండుతున్నానంటే వడియాలును సావడాలు అండి, ఉప్పు సావడాలు వడియాల కూర అయితే వండుతున్నాను నేను. చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో ఇలాగ ఉప్పు చేపలు తీసుకొచ్చా, ఇక ఈ మధ్యకాలంలో ఏమీ వండలేదు, ఇలా పెట్టేశానని చెప్పేసి. అందుకనే ఇంకా ఉన్న వరకు అయితే వండేద్దాం అని చెప్పేసి నేను ఇంకా ఇంకా ఈరోజు కూడా సావడాయిలు ఉప్పు చేపలు అయితే వండుకుంటున్నా అండి. దానికోసం అయితే నేను రాత్రి ఇదిగోండి వడియాలు అయితే కొట్లో తెచ్చుకున్నా. ఇవి అంటే అక్కడ మార్ట్లో మా అమ్మ ఇంటి దగ్గర ఒక మార్ట్ ఉందండి, ఆ మార్ట్లో అయితే వెళ్ళాను రాత్రి. ఏంటది రాగిపిండి కోసం అని వెళ్తే ఇవి కనిపించినాయి. సర్లే అని చెప్పి ఇంక కనిపిస్తే నేనైతే వదలనండి, నేను చాలా ఇష్టంగా తింటా వడియాలు. అలాగే మా ఆయనకి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట వడియాలు. ఇంకా వడియాలు తెచ్చినప్పుడల్లా ఇంకా మామూలుగా వండేదానికంటే ఏదో ఒకటి వేసి ఎండ్రాయిలు కానీ మెత్తలు కానీ లేదా ఎండు చేపలు కానీ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా నేను అందులో వేసి వండుతాను అనమాట. అందుకనే ఇంకా మనకు ఉప్పు సావడాలు తెచ్చినవి అలాగే ఉన్నాయి కదండి, అందుకని చెప్పి ఇప్పుడు ఈ రోజు అయితే ఈ వడియాల కూరలోకి సావడాలు వేసి ఎట్లా వండాలి ఏంటి అన్నది మనమైతే చూద్దామండి. వీటి కోసం నేను అన్నీ రెడీ చేసుకుంటా. దానిలోకి అయితే ఇంకా కర్రీ నంచుకోవడానికి చారు అయితే టమాటా రసం కూడా చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. కొంచెం పిల్లలకి చాలా బాగుండిద్ది, కొంచెం మిరియాలు ధనియాలు అవి వేసి కూడా చేస్తే చాలా బాగుండిద్ది అని చెప్పి నేనైతే అనుకున్నా అండి. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చి వడియాలు, ఉప్పు చేపలు, అలాగే టమాటా రసం అండి. ఇంకా దానికోసం అయితే ఏమేమి కావాలి ఏంటి అన్నది మీకు అందరికీ చూపి చూపిస్తానండి. దానికంటే ముందుగా మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే దీనికోసం ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఇదిగోండి మనం ఇప్పుడైతే వడియాలు ఎండు చేప కూర కోసం అయితే ఉప్పు చేపలు అండి ఇవి. నేను ఇవైతే నీట్గా కడిగి పెట్టుకున్నా, ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుందాము ఎండు చేపలు వేపుకోవడానికి. పసుపు వేస్తే ఎండు చేపలు అంటుకోవండి, అందుకని పసుపు వేసుకుంటా. మీరు ఎప్పుడైనా ఇట్లా వడియాలు చేపలు వండారేమో కామెంట్ చేయండి నాకు. మేమైతే ఇట్లానే వండుతామండి. ఎప్పుడైనా నూనెలో చా చేపలు వేపేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల ఈ బాండీకి అంటుకోకుండా ఉంటాయి చేపలు. లేదంటే కనుక ఉప్పు చేపలు కదా కొద్దిగా మెత్తగా ఉంటాయి కాబట్టి బాండీకి అతుక్కుపోతాయి అన్నమాట. అందుకని పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి ఇవి వడియాలు, మినప వడియాలు. నేనైతే మరి ఈ సంవత్సరం పెట్టలేదు, అందుకనే నేను కొట్లో కొనుక్కొచ్చుకున్నాను. ఇక్కడ మార్ట్ ఉంది, వీబీ మార్ట్ అని, అక్కడ కొనుక్కొచ్చుకున్నా. ఇవి వచ్చి అరవై ఐదు రూపాయలు అండి హాఫ్ కేజీ ప్యాకెట్. నేను ఇవైతే కొనుక్కొచ్చుకున్నా.
ఇవి కొంచెం బాగా వేగాలి. వేగితేనే ఇందులో ఉన్న నీచు వాసన పోయిద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు వేగిపోయినాయి కదా, మనం తీసేసుకుందాము. ఈ వడియాలు కూడా ఒక్కసారి వేసి తీసేద్దాము. ఒక రెండు సెకండ్లు వేగితే సరిపోతుందండి. వేసేటప్పుడు మాత్రం ఇవి కొట్లో వడియాలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఫస్ట్ చేపలు వేసి ఒక ఉడుకు ఉడికిన తర్వాత అప్పుడు వడియాలు వేసుకోవాలండి. ఇప్పుడైతే పచ్చిమిర్చిను ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను. వడియాల్లో వడియాల కూరలో ఏం వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎండ్రాయిలు వేసినా, ఎండు చేపలు వేసినా, మెత్తలు వేసినా మంచి టేస్ట్ వచ్చింది అనమాట. చారు వేసుకొని వడియాల కూర నంచుకొని తింటే అసలు మనకి ఇంకా ఏమీ అవసరం లేదు, కమ్మగా వెళ్ళిపోయిద్ది నోట్లోకి అన్నం. రోజు కొంచెం ఒక తినే వాళ్ళ వల్ల రెండు పల్లెలు అన్నం తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఇదిగోండి, వేగిపోయినాయి టమా ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి టమాటాలు. ఉప్పు చేపలు కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాం ఇది. సార్ చూద్దామండి. ఇదిగోండి, చక్కగా అయితే మగ్గిపోయింది. ఈ విధంగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఇందులో పసుపు కారం వేసుకుందాం. సరే అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే చేపలు వేసుకుందామండి.
మనం ఇంట్లో చేసుకున్న వడియాలు అయితే చెప్పాను కదండి, కొంచెం గట్టిగా ఉంటాయి. అప్పుడు మనం ఇంకా ఎలా వేసేసుకొని వండేసుకున్నా పర్లేదు. ఇవి కొట్లో కాబట్టి అంత గట్టిగా ఉండవన్నమాట. ఇదిగోండి, వేసేసుకుని ఒకసారి కలుపుకున్నాక వాటర్ పోసుకుందాం ఇందులో. ఓకే, ఇది ఉడకాలి. సగం ఉడికిన తర్వాత వడియాలు వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతూ ఉంది. నేను యువతల పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను టమాటా చారు ఎట్లా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తా. నేను టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి ఆల్రెడీ ఉడకపెట్టి నేను రసం తీసేసి పక్కన పెట్టేశానండి. చారు ఎలా చేస్తాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ముందుగా అయితే తాలింపు దినుసులు వేసుకున్నా, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రసానికి నేను కొంచెం పొడి చేస్తాను అనమాట, అందులో జీలకర్ర ఎక్కువ వేసుకుంటాను. ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కరివేపాకు, అలాగే ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను నేను ఇందులోనే. ఇవి కొంచెం వేగాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈలోపు అయితే మనం ఈ పొడి కోసం ఇది చేసేసుకుంటున్నాను నేను. కచ్చా పచ్చాగా దంచుకుంటా నేను, ఎక్కువగా దంచుకోనండి. ధనియాలు వేసుకున్నాను కదా, ఇప్పుడు నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం మెంతులు, జీలకర్ర, అలాగే మిరియాలు కూడా వేసుకున్నానండి. ఈ పొడి అయితే నేను చేసి నేనైతే ఇట్లా వేస్తాను చారులో, చాలా బాగుంటుంది ఈ రసం అయితే. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా ఇందులోనే వేసి దంచుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్దండి. మీరు మిక్సీ పడితే మిక్సీ పట్టుకోండి, నేనైతే ఇట్లా రోట్లో దంచేసి వేసేసుకుంటాను. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఆ వేగుతున్న తాలింపులో అయితే ఇది వేసేసుకోవాలి. ఇదిగోండి వేగుతుంది కదా, ఇందులో వేసేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. రసం అయితే ఒకసారి ఇలా పెట్టి చూడండి, అద్దరిపోద్ది టేస్ట్ అయితే. ఇదిగోండి, ఇది నేను ముందుగానే టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు వేసి ఉడకపెట్టుకున్నానండి. ఉడకపెట్టి రసం తీసి పెట్టేసుకున్నా నేను మెదిపేసి. ఇది ఇది వేగుతున్నప్పుడు కొంచెం కమ్మటి వాసన వస్తుంది. అలాంటప్పుడు అయితే మనం ఇక వేగిపోయిందని అర్థం. ఈ రసం పోసేసుకోవాలి అందులో. ఇంకా ప్రత్యేకంగా తాలింపు అనేది ఏం అవసరం లేదు.
తాలింపు అదంతా ఇంకా అవసరం లేదండి, ఆల్రెడీ మనం వేసేసుకున్నాం కదా. ఇందులోనే పసుపు, కారం, ఉప్పు కూడా వేసేసుకుందాము. కారం కూడా వేసుకుంటున్నా. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నా నేను. స్పూన్ ఉప్పు వేసుకున్నా, అంటే నేను పెట్టిన చారుకు సరిపోయిద్ది అనమాట. ఇది ఇంకా బాగా ఒక ఇరవై నిమిషాలైనా సరే మరగ కాచిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమేనండి. అన్నంలో వేసుకుంది అంటే అసలు ఎంత బాగుండిద్దో అంత బాగుండిద్ది. జలుబు గిలుబు ఉన్నా కూడా ఎగ్గిరిపోయిద్ది అనమాట. ఇంక ఈ చారు అయితే అయిపోయిందండి. ఇది మరిగిన తర్వాత దించేయచ్చు. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, సగం ఉడికిపోయినాయి. మనం ఇందులో వడియాలు వేసేసుకుందాము. ఇదిగోండి వడియాలు వేసేసాను. ఇది కూడా దగ్గరగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అది ఉడుకుతుంది కదా, మళ్ళీ ఉడికేలోపు అయితే నేను స్టార్టింగ్లో ఒకసారి చెప్పాను లైక్ చేయమని మన ఛానల్ని. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసాము అనుకునే వాళ్ళు కూడా ఒకసారి దయచేసి మా కోసం అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు, అందుకనే నేను పద్దాక అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేయమని. అలాగే లైక్స్ కూడా ఫ్రెండ్స్, మీరు మన వీడియో టెన్ కే ఫిఫ్టీన్ కే వెళ్ళినా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ లోపే ఉంటున్నాయండి లైక్లు. దయచేసి మీరు ఖచ్చితంగా మన వీడియో చూడాలి అనుకునే వాళ్ళు రెండు మూడు వేల మంది అయినా ఉంటారు కదండి, కనీసం ఐదు వందల మంది అయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. కనీసం మన లైక్లన్నా పెరిగితే వీడియోకి ఇంకా గ్రోత్ ఉండిద్ది. అందుకనే నేను దయచేసి అడుగుతున్నా, మన చా మన వీడియోకి అయితే లైక్ అనేది కంపల్సరీ ఇవ్వండి. లైక్ చేయడం వల్ల వీడియోకి ఇంకా గ్రోత్ ఉండిద్ది. ఇంకా మనము వచ్చే కొద్దీ సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొద్దీ వ్యూస్ కూడా పెంచుకోవాలి కాబట్టి నేనైతే అడుగుతున్నా, అందుకనే దయచేసి అయితే లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయితే ఉడుకుతుంది, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇల్లంతా అదే స్మెల్ వస్తుంది. నిజంగా ఎక్సలెంట్గా భలే వచ్చింది అసలు కూర. అలాగే ఈ చారు కూడా, రసం అయితే నేను ఇప్పుడు చూపించా కదండి. ఈ విధంగా అయితే మీరు రసం చేసి చూడండి, పదే పదే ఇంకా ఏది చేయరండి, అదే రసం చేసుకొని తింటారు. ఈ రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా సరే ఉప్పు చేపలు సప్ విడిగా అయితే వండనండి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, వంకాయలు లేకపోతే బంగాళదుంపలు లేకపోతే దోసకాయ ఏదో ఒకటి అట్లాగా. ఇప్పుడు వడియాలు కూడా అంతేనండి. నాకైతే ఎక్కువగా ఎండ్రాయిలు వేసి వండితే చాలా ఇష్టం. కాకపోతే చిన్ని బాబు తిండో ఎండ్రాయిలు అని చెప్పి ఇంకా ఎండ్రాయిలు వేయలేదు. అందుకే మళ్ళీ చేపలు ఉప్పు చేపలు తింటాడండి వాడు. అందుకని చేపలు అయితే వేసి నేను ఈ రోజు అయితే వండుతున్నాను. మరి ఈ కూర చారు అయిన తర్వాత వాళ్ళకైతే పెట్టిన తర్వాత వాళ్ళ టేస్ట్ ఎలా ఉందన్నది మనం అప్పుడు చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి దయచేసి అయితే మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సార్ చూద్దామండి.
ఇదిగోండి అయిపోయింది కూర. ఎక్కువ కలిపేసుకున్న ఈ వడియాలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసేసుకుందాం. అంటే చారులో ఇలా నంచుకుంటేనే బాగుండిద్ది, గ్రేవీ అదంతా ఏం అవసరం లేదు. ఓకే, ఈ చారు కూడా అయిపోయిందండి. నేనైతే ఒక గిన్నెలో తీసేసుకుంటాను. ఓకే, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేస్తా. మరి వీళ్ళు ఎంత బాగా వచ్చిందో చూసారు కదా టమాటా రసం. మరి వీళ్ళు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు అందుకనే వేయలేదు. మరి వీళ్ళు తింటారో కాసేపు ఆగి తింటారో చూద్దాము. ఓకే, ఏడింటి దాకా టైం ఎంత, పన్నెండు అయింది.
ఏడు
వస్తున్నాడు.
ఏం చారు ఇది?
టమాటా వేడిగా ఉంది. వాళ్ళైతే ఇప్పుడే లేసారండి, ఒక అరగంట అయింది బ్రష్ చేసుకొని ఇంకొన్నారు. ఇంకా సరే అని వేడిగా వండి పెట్టేద్దామని చెప్పేసేసి నేనైతే వేడిగా వండేసి పెట్టా. చిన్ని బాబుకి అయితే ఎండు చేప కూర అంటే చాలా ఇష్టంగా తింటాడండి.
ఇద్దరినే తింటాం సార్.
వడియాలైనా కూడా ఇష్టంగా తింటాడు. సగం కూర వేసుకున్నావేంటి,
నాకు ఇష్టం.
నీకు ఇష్టమా?
స్కూల్కి అయితే ఈ రెండు రోజులు దాకా వెళ్తామన్నారు వీళ్ళు.
స్కూల్ అయితే ఇంక ఈ రెండు రోజులు హాఫ్ డేసేగా జరుగుతున్నాయి, ఇంకా సర్లే వెళ్తామని చెప్పేసి అన్నారు. ఫుల్ డేస్ పెడతారు ఎల్లుండి నుంచి అని. ఇంక ఇలా గోల్డెన్ డేస్ అయిపోయినాయి. ఇంకా లోడీ నైన్త్కి వచ్చాడు, చిన్ని బాబు ఎయిత్కి వచ్చాడు. ఇంకా కాకపోతే మొన్నే స్కూల్కి వెళ్ళిన చిన్నపిల్లలాగా కనిపిస్తున్నారు. లోడీ ఏంటి సైలెంట్గా తినేస్తున్నావు?
బాగుంది, టమాటా చారు బాగుంది.
అవుందా చారు? చారు అయితే మీకు క్లియర్గా చూపించలేదు, ఎక్సలెంట్గా ఉండిద్ది చారు. ఇంకా అంటే టమాటాలు ఒకటేలేండి, ఉడకపెట్టి రసం తీసుకున్నాను నేను. చింతపండు టమాటా కలిపి రసం తీసి పక్కన పెట్టేసుకున్నా. మిగిలిన ప్రాసెస్ అంతా చూపించాను కదా. ఆ చారు తింటే మాత్రం గిన్నెతో చారు పోసుకొని తాగేస్తారు. మా ఆయన అయితే అంత ఇష్టంగా తింటాడండి. ఇంకా పిల్లలకు కూడా నేను అదే చేసి పెట్టా. చిన్నిబాబు ఎలా ఉంది నాన్న?
బాగుంది, వడియాలు సూపర్ ఉన్నాయి.
మా పిల్లలు వడియాలు కూర అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంటే చాలామంది వీటిని వేపుకొని తింటారు, మేమైతే కూరనే చేస్తామన్నమాట.
ఉప్పు చేప ఇది బాగుంది.
ఉప్పు సావడాయి చారు కొంచెం వేసుకోండి, అలా పొడి పొడిగా తింటున్నారు ఎందుకు? బాగా జలుబు చేసినప్పుడు మనం ఈ టమాటా రసంలో నేను మిరియాలు అవి వేసి చేసా కదండి, జలుబు చేసినప్పుడు తింటే భలే కమ్మగా అనిపిస్తుంది నోటికి. జ్వరం వచ్చినప్పుడు కానీ, లేదంటే మనం మామూలుగా చిన్నపిల్లలకి పెడతారు కదండి రైస్లో కలిపి, అలా చిన్నపిల్లలకు పెట్టడానికైనా సరే, కాకపోతే అంత స్పైసీ వేయకూడదు పిల్లలకైతే, కానీ చాలా మంచిది పిల్లలకి కూడా. చక్కగా అన్నంలో పిసికి మెత్తగా పెడితే చక్కగా తినేస్తారనమాట. ఇప్పుడు మా వాళ్ళు కూడా అలాగే తింటున్నారు, చూసారు కదా. ఇంకా మ్యాక్సిమం అన్నీ తినేస్తారు వీళ్ళు, అన్నీ అన్నీ ఇంట్రెస్ట్గానే. కాకపోతే ఏంటంటే చారు ఉండాలండి వీళ్ళకి. జన
చాలా
చేపలో జన వచ్చిందా? బాగుందా
మామూలుగానే ఉంది.
లోడి కూర బాగుందా? వడియాలు ఉప్పు చేప కూర
బాగుంది. వడియాలు కూడా బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మరి పిల్లలు అయితే తినేశారు. ఇంకా వీళ్ళిద్దరూ తిన్నారు కదండి. ఇంకా మా ఆయన అయితే కాసేపు ఆగి తింటానని చెప్తున్నారు. ఇంకా నాకైతే కొంచెం తలనొప్పిగా ఉంది, నేను కూడా ఒక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా తర్వాత అయితే తింటానండి. ఇంకా అందుకని ఇంకా మా ఇద్దరి దగ్గర వీడియో షూట్ చేయట్లేదు, అందుకే కాసేపు పడుకుందామని చెప్పి. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ రొయ్యలు ఈ వడియా వీడియో తీస్తున్నా అని చెప్పి వాడు మధ్యలో నుంచి వెళ్తున్నాడు, అది చూసి నవ్వుతున్నాడు మా ఆయన, నాకు కూడా నవ్వొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వడియాలు ఉప్పు చేపలు అలాగే ఈ టమాటా రసం అయితే మీకు కూడా నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.